గల్ఫ్ కంట్రీలో సివిల్ ఐడి ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. ముందుగా మనం ఆఫీస్కి వెళ్ళగానే టోకెన్ ఒకటి తీసుకోవాలి ఖచ్చితంగా. టోకెన్ తీసుకోగానే మనకి అక్కడ కౌంటర్లోకి వెళ్ళాలి. కౌంటర్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఎక్కడికి వెళ్ళాలి అంటే చెప్తారు. మాకైతే 88 నెంబర్ ఇచ్చాడు, అది వెతుక్కుంటానే వెళ్తున్నాం మేము. ఎన్ని ఉన్నాయి చూడండి మిషన్లు అసలు. ఏంట్రా బాబు ఎన్ని ఉన్నాయంటే, వచ్చిన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయడానికి ఇన్ని మిషన్లు పెట్టారంట. ఒకటి రెండు కాదు, 100 120 ఉన్నాయి అసలు. ఏంట్రా బాబు ఎన్ని ఉన్నాయి అనుకున్నాం మేము. చూడండి మా వాడు ఇచ్చిన కార్డు, ఒక కార్డు అయితే ఇచ్చారు మాకు. దాన్ని ఆ మిషన్లో పెడితే అవతల నుంచి మనకు ఒరిజినల్ కార్డు అయితే వస్తుందంట. చూడండి, కాసేపటికి పెట్టిన 5 నిమిషాలకి కార్డు అయితే వచ్చేసింది మన చేతిలోకి. కార్డు అయితే తీసుకుని ఇద్దరం స్టార్ట్ అయితే అయ్యాం అక్కడ నుంచి. చూడండి అసలు ఎంతమంది ఉన్నారో చూడండి అసలు. ఇసుకెత్తే రాలినట్టున్నారు జనం అందరూ కలిసి. ఏంట్రా బాబు జాతరకు వచ్చినట్టు వచ్చారు అసలు. మనకైతే సివిల్ ఐడి వచ్చేసింది. దాన్ని తీసుకుని ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరాం. చూడండి అసలు ఎలా ఉందో ఇది. చూడడానికే ఏదో బూత్ బంగ్లా లాగా. నడిచే కొలది నడుస్తూనే ఉన్నాం. మాకు పార్కింగ్ అయితే దగ్గరికి రావట్లేదు. చివరికి అలా అయితే ఎట్టకేలకి నడిచి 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 చివరికి వచ్చేసరికి 10 నిమిషాలు పట్టింది. పార్కింగ్ అయితే చేరుకుని బండి అయితే తీసుకుని బయలుదేరాం. చూడండి ఇది జహరా అనే ప్లేస్లో ఉంది. వచ్చేదారిలో అసలు ఈ రోడ్లు ఏంట్రా బాబు అంటే ఏ లైన్కి ఆ లైన్ అంట. లైన్ మారితే మాత్రం ఫైన్. అసలు ఎలా ఉందో చూడండి. రాంగ్ రూట్ అనేది వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఫైన్ అయితే పడిపోద్ది. మన ఇండియాలో అలాగా 2000 3000 వేస్తారు అనుకుంటున్నారేమో. ఫైన్ వచ్చేసి మన ఇండియా కరెన్సీ మ్యాక్సిమం 20,000 30,000 ఉంటుంది. చూసుకుని జాగ్రత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా బళ్ళు అయితే తోలుకోండి ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళు డ్రైవరే కదా, డ్రైవర్ పని ఉంటుంది అనుకుంటారేమో. వచ్చి నెల అవుతుంది గురు, ఇప్పటికి లైసెన్స్ వచ్చింది, ఇంకా బండి ఎక్కలేదు నేను. కువైట్లో మొత్తం డ్రైవర్లతోనే చేయిస్తారు పని మొత్తం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లొకేషన్స్ తోటి మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్. వీడియో చూసినందుకు.